Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి చామంతి పూలతో ఎలా మనకి ఆరోగ్యం ఉంటుందో ఒకసారి చూడండి. డెకరేషన్కే కాదు, పూజకే కాదు, మన ఆరోగ్యంలో కూడా చాలా అతి ముఖ్యమైన పాత్ర ఈ చామంతి పువ్వులు వహిస్తాయండి. అది ఎలాగంటే, ఒక గిన్నెలో నీరు పోసుకుని అందులో ఐదారు పువ్వులు వేసి ఐదారు గంటల తర్వాత ఆ నీటిని నాననిచ్చి, ఆ పువ్వులు ఆ నీళ్ళు నాననిచ్చి నానబెట్టుకుని ఆ కళ్ళు కడిగితే, ఆ నీటితో కళ్ళు కడిగితే కళ్ళు చాలా చల్లబడితే, అలాగే ఆ పువ్వులు ఆముదంలో వేసి కాచి దానిని కళ్ళలో వేసుకుంటే చిన్న చిన్న డ్రాపుల్లాగా కళ్ళల్లో మంటలు పువ్వులు కూడా తగ్గుతాయి. అలాగే కొంతమందికి కీళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి, కాళ్ళు నొప్పులు ఉంటా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది మంచి టిప్ అనే చెప్పొచ్చు. అది ఎలా అంటే, ఒక గ్లాస్ నీటిలో రెండు చామంతి పువ్వులు, రెండు స్పూన్లు పంచదార వేసి అర గ్లాస్ అయ్యేదాకా మరిగించి ఆ కషాయాన్ని తాగితే కీళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గిపోతాయి. అలాగే పిల్లలకు పళ్ళు ఊడిపోయి విరోచనాలు అవుతూ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా తగ్గుతాయి తాగిస్తూ ఉంటే అది. అలాగే మానసిక రోగులకు ఆందోళన ఉంటారు కదా కొంతమంది, మెంటల్ అన్బ్యాలెన్స్గా, వాళ్ళకి కషాయం ఇస్తే కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for the watching friends.